నీ దొడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. మా నాన్నగారిది ఓ పల్లెటూరు. ఆ ఊళ్ళో మా ఇంట్లో ఒక చిన్న ఆల్మిరా ఉంది. దానిలో తరతరాలుగా మా పూర్వీకులు వాడిన చేతికర్రలు భద్రంగా ఉన్నాయి. సెలవులకి ఆ ఊరు వెళ్ళి ఆ ఇంట్లో ఉంటుంటాము. అక్కడుండేటప్పుడు నేను మా నాన్నగారు షికారుకు వెళ్తూ ఆల్మైరా దగ్గరికి వెళ్ళి మాకు నచ్చిన కర్ర పట్టుకొని బయటికి వెళ్ళే వాళ్ళం. ఈ సందర్భంలో దొడ్డు కర్ర గురించిన వాక్యం నాకు గుర్తుకు వచ్చేది. యుద్ధం జరిగే రోజుల్లో బిక్కు బిక్కుమంటూ ఉన్నప్పుడు, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందోనని భయపడుతూ ఉన్నప్పుడు ఈ వాక్యం నాకు దుడ్డు కర్రలాగా ఆదరించేది. చెడు వర్తమానమునకు అతడు భయపడడు, అతని హృదయము దేవుని నమ్ముకొని స్థిరముగానున్నది. మా కుమారుణ్ణి యుద్ధం పొట్టన పెట్టుకున్నప్పుడు మా హృదయం పగిలిపోయింది. వాక్యములో మా ఆదరణకి మరో దుడ్డుకర్ర దొరికింది. రాత్రంతయు విలాపముండెను, ఉదయముతో పాటు ఆనందము వచ్చెను. నా ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు సంవత్సరం పాటు ఇంటికి దూరంగా ఉండవలసి వచ్చింది. తిరిగి ఇంటికి వెళ్ళి నా పని మొదలు పెట్టవచ్చో లేదో తెలియని పరిస్థితి. నాతో పాటు ఓ దుడ్డుకర్రను తీసుకెళ్ళాను. అది నన్నెప్పుడూ ఆదరించక మానలేదు. నా పక్షముగా ఆయన చేయు ఆలోచనలు ఆయనకు తెలియును. అవి మేలుకే గాని కీడు చేయునవి కావు. ప్రమాదం లేక అనుమానం అలుముకున్న సమయంలో, సమస్య మానవ జ్ఞానానికి అందకుండా పోయిన వేళలో ఈ దొడ్డుకర్ర సహాయంతో ముందుకి సాగిపోవడం నాకు తేలికైంది. ఊరకుండుటయందే వారికి బలము కలదు. అత్యవసర పరిస్థితుల్లో స్థిమితముగా ఆలోచించడానికి సమయం లేనప్పుడు ఈ దుడ్డుకర్ర ఆదుకునేది. తొందరపడని నిరీక్షణ గలవాణ్ణి. మార్టిన్ లూథర్ భార్య ఒకసారి అంది, దేవుడు నా బ్రతుకులో కొన్ని కష్టాలు తీసుకురాకపోయినట్టయితే ఫలానా కీర్తనలో ఫలానా విషయాలున్నాయని, ఆత్మ ఫలానా రీతిలో పనిచేస్తుంటుందని నాకెప్పటికీ తెలిసేది కాదు. క్రైస్తవుల బాధ్యతలేమిటో ఎప్పటికీ అర్థమయ్యేది కాదు. దేవుని దండం చిన్న పిల్లవాడిని శిక్షించే ఉపాధ్యాయుడి బెత్తం లాంటిది. అది ఆ పిల్లవాడికి అక్షరాలు నేర్పిస్తుంది. దేవుడు అలానే తన దండంతో మామూలు పరిస్థితుల్లో మనం నేర్చుకోలేని యోగ్యమైన పాఠాలను నేర్పుతాడు. దేవుడెప్పుడు తన దండంతో పాటు దుడ్డుకర్ర కూడా పంపుతాడు. నీ కమ్ములు పాదరక్షలు ఇనుపవియు ఇత్తడివియునై ఉండును. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి బలము కలుగును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. రాతి బండలున్న దారి గుండా పంపేటప్పుడు తప్పకుండా ఇనుప చెప్పులు ఇస్తాడని నిస్సందేహముగా నమ్ముదాం. మనకి సరైన పరికరాలు ఇవ్వకుండా మనల్ని ఏ ప్రయాణానికి పంపడు. Praise Lord.